హాయ్ అండి, నాకు నచ్చిన దేవాలయంలో ఈ హనుమాన్ టెంపుల్ చాలా చాలా ఇష్టము. అది కాక నాకు 10 సంవత్సరాల ముందైతే ఈ టెంపుల్కి ఒకసారి వచ్చిందనమాట. దాని తర్వాత నేను వీడియోలు స్టార్ట్ చేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం వస్తుండేది. వచ్చిన దాన్ని ఎలాగో మీకు కూడా చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది చాలా రోజుల కిందటిదండి, దాదాపుగా ఒక 1 ఇయర్ బ్యాక్ తీసిండే వీడియో అనమాట. ఎందుకు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అంటే దీన్ని రీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో దీని గురించి కొంచెం మ్యాటర్ చెప్తాను. సో మీకు కూడా యూజ్ అవ్వచ్చు, మన యూట్యూబ్ ఛానల్ పెట్టిండే వాళ్ళకి తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. లాంగ్ అంతా చూసేయండి, సో స్కిప్ చేయకోకుండా. నెక్స్ట్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. ఎందుకు రీ అప్లోడ్ చేస్తున్నాను అంటే టైమింగ్ యాడ్ అయ్యి ఆ తర్వాత అంతా 1000కి పడిపోయిందని చెప్పినాను కదా. 4000 గంటల్ని వాళ్ళు 1 ఇయర్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ జీరోకి తెచ్చి పడేసినారనమాట. లాస్ట్ ఇంకా ఒక్క వీడియో ముందుకు వదిలింటే వెళ్ళిపోయేదండి. ఆ లాస్ట్ టైంలో నన్ను వెనక్కి తోసేశారనమాట యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. ఇంక చేసేది నేను ఏమీ లేక మళ్ళీ స్టార్ట్ చేశాను. ఒక ఫైన్ డే ఒకరోజు కూర్చొని ఆలోచన చేసి చాలా బాధేసింది నాకైతే. డిలీట్ చేసేద్దాం, ఛానల్ తీసేస్తాము, 2 ఏండ్లు కష్టపడినా కూడా ఏం ఉపయోగం లేనప్పుడు ఎందుకు చేయాలా నేను ఇంక ఈ పని అని బోర్ కొట్టింది. ఎందుకంటే ఇంత బేజారు ఎందుకయిందో తెలుసా, నేను టైలర్ని. టైలర్ పని చేసేటప్పుడు నాకు విసుగొచ్చేదనమాట. ఈ కస్టమర్స్ సరిగ్గా డబ్బులు ఇవ్వకపోవడము, ఈ ప్రాబ్లమ్స్ వల్ల కష్టపడినా దీంట్లో పెద్దగా అంటే మనము ఈజీగా సంపాదించేది ఎన్నుకోవాలి కాబట్టి బ్యాక్ పెయిన్ వేరే వస్తుంది, డబ్బులు సరిగ్గా రావు. ఓకే, ఎప్పుడు పండుగ సీజన్ మాత్రమే పని ఉంటుంది. అదే వీడియోలు చేసుకున్నాం అనుకో, మన చేతిలో పనే కదా, మనం వీడియోలు పెట్టే కొద్దీ అందరు లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, నేను కూడా సంపాదించవచ్చు అని చెప్పేసి నేను ఈ వీడియోలు అనేవి స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత కంటిన్యూగా నేను కష్టపడుతూ, కష్టం అంటే నేను దీనికోసం పెద్దగా చేసింది ఏమీ లేదు అనేదానికి లేదండి. నేను టైం కేటాయించినాను. దాని తర్వాత లొకేషన్స్ ఎదుర్కొని పోవడం అంటే కొంచెం ప్రత్యేకంగా ఉండే లొకేషన్స్ అనేటివి మనం ఎంచుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి దీనికి డేటా అంటే మనము నెట్ అనేది, నెట్ కనెక్షన్ చాలా తీసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే కొంచెమే మనము వేసుకోవచ్చు, కానీ వీడియోలు అప్లోడ్ చేయాలంటే నెట్ ఎక్కువ కావాలన్నమాట. దానికి ఎక్స్ట్రా మనకు అమౌంట్ అవుతుంది, రీఛార్జ్ ఎక్కువ చేయించుకోవాల్సి వస్తుంది. సో 2 ఇయర్స్ నుంచి నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటాను, దానికి తోడు దీనికి మనకి కావాల్సిన ఈ వీడియోస్కి వచ్చేసి మైకులు కావచ్చు, మంచి ఫోన్ కానీ, మనకి ట్రైప్యాడ్లు కానీ ఇవన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది కదా. దాంతోపాటు శారీస్ కానీ మనకి మేకప్ కిట్స్ కానీ, అంటే ఇంతకు ఇంట్లో ఉండే వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు, కానీ వీడియోలు చేయాలంటే కంపల్సరీ కొన్ని కొన్ని కావాల్సి వస్తుంది. వాటికి అన్నిటికీ మనం పెట్టుబడి పెట్టింటాం అనమాట. సో అది డబ్బులు అంతా వృధా అయిపోయింది. 2 ఇయర్స్ అయిందండి. నేను 2 ఇయర్స్ నుంచి చాలా ఓపికగా ఉన్నాను అనమాట. అక్కడ నేను టైలరింగ్ పని చేయలేను, అట్లని వీడియోస్ చేయలేను అనమాట. ఇంతవరకు చేశాను. ఇప్పటికీ ఇంక లాస్ట్ మినిట్లో ఇలా అవ్వడం నాకు అసలు జీర్ణించుకోలేకపోయాను. సో ఇంకా ఆ బాధ నుంచి తేరుకొని ఒకటి అనుకున్నాను, ఇంకా అవసరం లేదు, మళ్ళీ టైలరింగే కంటిన్యూ చేసేద్దాము, అవసరం లేదు ఇంకా వీడియోలు తీసేది, మనం కష్టపడి వీడియోలు తీసినా ఉపయోగం ఏం లేదు, ఇంతవరకు అయ్యేది అయిపోయింది, వదిలేద్దాం అనుకున్నా. అన్నీ డిలీట్ చేసేసి ఛానల్ రిమూవ్ చేద్దాం అనుకున్నాను. దాని తర్వాత ఆలోచన చేస్తే ఇంత కష్టపడి 2 ఇయర్స్ నేను దీనికోసం చాలా పెట్టుబడి పెట్టానండి. శారీస్ కొన్నాను, చాలా చాలా చేశాను, ఎన్నో లొకేషన్స్కి తిరిగాము, లీవ్లు వేసుకొని తిరిగినాము, ఇదంతా వేస్ట్ అవుతుంది కదా. సో కానీ ఇంకొక 6 నెలలు టైం ఇద్దాము, అప్పటికీ రీచ్ కాకపోతే ఇంకా చేసేది ఏముండదు, ఇంక టైలరింగ్ పనే నేను పికప్ చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే టైలరింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలని కూడా అనుకుంటున్నాను. ఇది అయినా కాకపోయినా టైలరింగ్లోనే నేను పికప్ అవ్వాలని అనుకుంటున్నాను. అంటే ఆల్రెడీ నేను దాదాపు 2 ఇయర్స్ నుంచి తగ్గించేసాను అనమాట. నేను కస్టమర్లు వచ్చినా కూడా లేదు నేను కుట్టడం లేదని చెప్తున్నాను. ఎందుకంటే వీడియో అప్లోడ్ చేసేది, తీసుకొచ్చేది ఇదంతా ఉంటుంది కదా మనకి. ఈ పనిలో ఇంట్లో పని ఇవన్నీ చేసుకోవాలంటే కష్టమవుతుంది. అందుకని నేనేం చేశానంటే టైలరింగ్ చేయట్లేదు. మళ్ళీ మనము 2 ఇయర్స్ అయ్యింది వదిలేసి, మళ్ళీ మనము హోంవర్క్ చేయాలి కదా, ఇంకా స్టార్ట్ చేయాలంటే మళ్ళీ హోంవర్క్ చేసి స్టార్ట్ చేయాలన్నమాట. సో అందుకని కొన్ని కొన్ని ఐటమ్స్ అనేటివి బుక్ చేసుకున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో అన్ని ట్రెండ్లో ఉంటున్నాయి అన్నమాట. ఈ స్కేల్ కావచ్చు, కొన్ని మెటీరియల్స్ అనే నేను ఆపేసాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ అవసరం పడుతూ ఉంది. సో ఇప్పుడు అన్నీ బుక్ చేసుకున్నాను, మళ్ళీ మొదలు పెడదామని చెప్పేసి ఒక 1 వీక్ నుంచి అంతా హోంవర్క్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఎట్లా స్టార్ట్ చేస్తాము ఏంటి అని. దాంతోపాటు నాకు ఇంకొక ప్రాబ్లం ఏంటంటే చిన్న మిషన్తో ప్రాబ్లం అండి. పెద్ద మిషన్ కొనుక్కుందామంటే దీంట్లో డబ్బులు రాలే, నేను పెద్ద మిషన్ కొనుక్కోలే. దీంట్లో డబ్బులు వస్తాయని వెయిట్ చేస్తున్నాను 2 ఇయర్స్ నుంచి. నాకు నిజంగా కోపం వస్తుంది. 2 ఇయర్స్ 2 ఇయర్స్ అని చెప్పేదానికి కూడా బేజారు అవుతుంది. వినేదానికి మీకు ఎట్లుంటుందో నాకు అర్థం కావట్లేదు, కానీ నా బాధ అట్లాంటిది అనమాట. నేను పెట్టే డబ్బులన్నీ అట్లా ఎత్తి పెట్టుకుని ఉంటే కూడా సుమారుగా నేను ఈ పాటికి చేసి ఉండేదాన్ని. కానీ నేను ఎంత తిక్క పని చేసుకున్నానో అనిపించేస్తుంది ఒక్కో టైంలో. సో మీరు ఇట్లాంటిది ఎవరైనా చేస్తూ ఉంటే దయచేసి ముందే మీరు ఛానల్ పికప్ చేసుకోవాలంటే ఇమ్మీడియట్లీ ఒక 6 నెలలు 7 నెలల టైంలోనే మీరు పికప్ చేసుకోండి. 1 ఇయర్ వరకు టైం ఇచ్చినారా తీసుకుపోయి వెనక్కి పారేస్తాడు. సబ్స్క్రైబ్స్ కాకపోయినా టైమింగ్ కాకపోయినా మనం చేసిండే సంవత్సరం కష్టం వేస్ట్ అవుతుందన్నమాట. నాలాగా ఎవరు బాధపడకూడదు అనేదే నా బాధ అంతా. ఒక మనము పేదవాళ్ళం అనమాట. అంటే మిడిల్ క్లాస్ అనే వాళ్ళకి కొంచెం ఏదో ఉంటుంది, మనకు అది కూడా లేదు. దాన్ని ఏమనాలో కూడా తెలియట్లేదు నాకైతే. పెద్ద జాబ్ కాదు, అట్లని పెద్ద శాలరీ కాదు, ఏమీ కాదు, మరి మిడిల్ క్లాస్ కూడా కాదు, మళ్ళీ ఎట్లా? కాబట్టి మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అనుకున్నా లేదా సగంలో ఉంటే కూడా తొందరగా పికప్ చేసుకోండి. లేదు అంటే ఈ వ్యూస్ పోవట్లేదు, ఈ వీడియో ఎందుకు ముందుకు పోలేదు అని చెప్పేసి ఏమైనా డౌట్ వచ్చినా కూడా దాన్ని డౌన్లోడ్ చేసేసుకొని ఆ తర్వాత ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ రీ అప్లోడ్ చేయండి. దానివల్ల ఏం కాదు. సో నేను అలాగే చేస్తున్నాను. సో మీకు అట్లాంటిది ఏమైనా డౌట్ ఉంటే కానీ నాకు ఒకసారి కామెంట్ చేయండి, మీకు నేను చెప్తాను. Okay, bye.